హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను కప్పు పాలు, కప్పు పుట్నాల పప్పుతోటి మంచి స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ పాలను యాడ్ చేసుకొని అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పుట్నాల పప్పునైతే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ పాలు పప్పు ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉడికించుకుందాము. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత ఈ పాలు పుట్నాల పప్పును అయితే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక 5-6 జీడిపప్పుని ఇంకా 2 యాలక్కాయలను వేసుకొని వీలైనంత మెత్తగా అయితే పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరి మెత్తగా అవ్వకపోతే మనం ఇక్కడ కొద్దిగా పాలు కానీ నీళ్లు కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పాలని యాడ్ చేసుకొని మెత్త పేస్ట్ లాగా ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే పాలు పుట్నాల పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లం తురుమును కూడా యాడ్ చేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ మనం బెల్లం బదులు చక్కెరని కూడా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసుకునేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న పాలు పప్పుల పేస్ట్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మనం దీన్ని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటూ ఇది ప్యాన్ నుండి సెపరేట్ అయ్యేంత వరకు అయితే మనం దీన్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి అయితే పట్టింది. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యిని అయితే అప్లై చేసేసి మనం రెడీ చేసుకున్న పిండి ముద్దని అయితే లెవెల్ చేసేసాను స్పూన్ తోటి. ఇది బాగా చల్లారిన తర్వాత దీన్ని అయితే చాక్ తోటి అయితే కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయితే ప్లేట్ నుండి సపరేట్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ స్వీట్ రెసిపీ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Bye.